నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలంలోని చౌట్పల్లి అమీర్నగర్ గ్రామ శివారు మధ్యలో ఉన్నాము. గత రెండు రోజుల కిందట రెండు రోజుల కిందట రైతులు మన కమ్మర్పల్లి తహసీల్దార్ ఆఫీస్ ఎదుట పురుగుల మందు తాగుతాము, మేము ఆత్మహత్య చేసుకుంటాం, మాకు న్యాయం చేయాలని తహసీల్దార్ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు మనము ఇక్కడ గ్రామ శివారులోని వాళ్ళ రైతుల పొలాల దగ్గర ఉన్నాము. అసలు ఏం జరిగింది మినిట్ టు మినిట్ మనం తెలుసుకుందాము. ఒకసారి వాళ్ళ రైతులు ఉన్నారు, మారు శంకర్ మాజీ సర్పంచ్ చౌట్పల్లి గారు ఉన్నారు, అదేవిధంగా బద్దం రాజేశ్వర్ ఉన్నారు, అదేవిధంగా కొట్టల రాజేశ్వర్ గారు ఉన్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. అన్న, ఇక్కడ ఇప్పుడు మొన్న మీరు ధర్నా చేశారు కదా, అసలు ఏం జరిగింది మీ మాటల్లో ఒకసారి?
ఏం జరిగింది అంటే మేము మూడు సంవత్సరాల క్రితం కొన్నాము. కొన్న తర్వాత ఎన్ఓసి అప్లై చేసుకుంటే ఎన్ఓసి వచ్చింది. మేము పోయిన లాస్ట్ ఇయరే ఆల్రెడీ సర్వే కట్టుకున్నాము. నలభై ఎకరాల ఇరవై ఆరు గుంటలు పట్టా ల్యాండు, నలభై ఎకరాలు రెవెన్యూ. దాంట్లో నుంచి నలభై ఎకరాలు ఇరవై ఆరు గుంటల నుంచి కూడా ఆల్రెడీ సీలింగ్కి ఇచ్చింది. అప్పుడు సెవెంటీ ఎయిట్ సెవెంటీ సెవెన్లో సీలింగ్కి ఇచ్చింది గవర్నమెంట్కు. నాలుగు ఎకరాల పన్నెండు గుంటల సీలింగ్ కూడా ఇచ్చింది అమీర్ నగర్లకు.
ఇప్పుడు ఈ భూమి ఎలా వచ్చింది మీకు? అంటే మీరు కొన్నారా లేకుంటే ఎలా అయింది?
మేము రాజగోపాల్ రెడ్డి, మా ఊరు పటేన్లు రాజగోపాల్ రెడ్డి అంటే వెంకటనారాయణ రెడ్డి మనమడు, ఆయనకు వీలునామా రాసి ఇచ్చిండు.
అంటే
ఆయనకు ఇస్తే ఆయన మాకు అమ్మిండు అన్నట్టు వాళ్ళ మనమడు రాజగోపాల్ రెడ్డి అమ్మిండు.
ఓకే రాజు, ఇప్పుడు ఇది దీని కారణంగానే మొన్న ధర్నా చేసిండ్రు మీరు ఇక్కడ. ఇప్పుడు ఆగిపోయింది కదా, కరెంట్ పోల్స్ కనబడుతున్నాయి.
దీని కారణంగానే అంటే ఈ నాకు విచిత్రం ఏమిటంటే ఈ విలేజర్స్ది గత రెండు వేల పన్నెండు పదమూడులో వైన్స్ గంగారెడ్డి కొని అంతా డెవలప్ చేసి ఆయన చేసుకున్నప్పుడు విలేజర్స్ ఏమనలేరు. ఇవాళ మేము సర్వే కట్టుకొని మా ల్యాండ్ తీయించుకొని మేము దున్నుకునేటప్పుడు మాదంట విడ్డూరంగా ఉంది, మాకు విచిత్రం అనిపిస్తున్నది. అంటే వాళ్ళకు ఒకసారి మేము వచ్చి వాళ్ళ విలేజ్ వచ్చి మీకు మేము పది లక్షల రూపాయలు మీ దగ్గర పెడతాము, మా డాక్యుమెంట్లు ఇస్తాము, గంగారెడ్డికి తీసుకురమ్మను, ఆయన డాక్యుమెంట్లు ఇవ్వను, ఓన్లీ తప్పుంటే వాళ్ళ పది లక్షలు తీసుకొని ప్లస్ భూమి కూడా లాక్కుంటారని చెప్పినాము. అంత మంచి చెప్పాం కూడా దానికి ఒప్పుకోకుండా మా మీద అనవసరంగా న్యూసెన్స్ చేస్తూ ఎంఆర్ఓ ఆర్డీఓ కలెక్టర్ అనుకుంటా వట్టి
ఎంత ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నది, మీరు ఎంతమందికి ఉన్నది? ఇప్పుడు మీ ఒక్కడికి ఉన్నదా లేక ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా?
లేదు. మేము నలుగురం కలిసి కొన్నాము, నలుగురం కలిసి కొన్నాము.
ఆరుగురం ఆరు రైతుల మీద ఉన్నది.
నలుగురం కలిసి కొంటే ఒక ఇద్దరిద్దరు భార్య భర్తల పేరు మీద తెచ్చుకున్నారు. ఒకళ్ళము ఇద్దరేమో సపరేట్ ఏడు ఎకరాల పద్నాలుగు గుంటలు, ఏడు ఎకరాల పద్నాలుగు గుంటలు మొత్తం టోటల్ చేయించుకున్నాం.
ఇది ఇప్పుడు మీరు
అంటే టోటల్ ముప్పై ఎకరాల ఇరవై ఆరు గుంటలు మేము కొన్నాం.
ముప్పై ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉన్నారు. ఇప్పుడు ఇది అసైన్మెంట్ కాదు, మేము పట్టనే కొనుక్కున్నాము అని అంటున్నారు మీరు.
ఒరిజినల్ పట్టా, ఒరిజినల్ పట్టా, ఏ మాత్రం డౌటే లేదు. ఇప్పుడు ఒకవేళ విలేజర్స్ కానీ వైఎస్ గంగారెడ్డి కానీ రేపు ప్రొద్దున కమ్మరిపల్లి మండలంలో ఆ ఎక్స్ రోడ్ మీద హైవే మీద మీటింగ్ పెట్టని, ప్రెస్ మీట్ పెట్టని, దాంట్లో ఒకవేళ తప్పు ఉంటే మేము భూమి ఎడిచి పెట్టిపోతాం.
ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ ఆ రోజు జరిగిన సంఘటనకు ఈరోజు మనం ప్రత్యక్షంగా వచ్చి రైతులతోని మనం మాట్లాడాము. ఇది పరంపోవు పట్టా కాదు, ఓన్లీ పట్టా భూమి. మేము రాజగోపాల్ అనే దొరల దగ్గర పటేళ్ల దగ్గర మేము కొనుక్కున్నామని రైతులు చెప్తున్నారు. వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మనకు పట్టా పాస్బుక్లు కానీ అదేవిధంగా పహానీలు కానీ ప్రతి ఒక్కటి చూపెడుతున్నారు. ఈ హద్దురాదులు కూడా ఇద్దరు సమయంగా అంటే అందరు ఇద్దరి మధ్యలో పెట్టుకున్న హద్దురాలుగా మనం కనబడుతుంది. ఇప్పుడు రైతులు ఏంటంటే మనకి ఇప్పుడు వర్షాకాలం చాలా అయింది, నైరుతి నైరుతి మనకు ఋతుపవనాలు మనకు రాష్ట్రంలో వచ్చినాయి. వీళ్ళు పంటలు వేసుకున్నందుకు ఇప్పుడు ఆల్రెడీ ఉన్నది. ఈ కరెంట్ లేకుంటే పంటకు మాకు పెట్టుకున్నందుకు వీల్లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు త్వరగా అధికారులు న్యాయం చేయాలి. అదేవిధంగా మనకు ఇది ఫారెస్ట్ భూమి కాదు, ఇది మా పట్టా భూమి. మేము ఫారెస్ట్ ఫారెస్ట్ అధికారులతోని మేము సంయుక్తంగా సర్వే చేయించుకుందామని మనకు రైతులు చెప్తున్నారు. ఒకసారి చూద్దాం, దాని ఏమైనా డాక్యుమెంట్ ఉందా మీ దగ్గర?
మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ డిఎఫ్ఓకు, కలెక్టర్కు, ఆర్డీఓకు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కు వీళ్ళందరికీ అప్లికేషన్ పెట్టుకున్నాము. ఫారెస్ట్ కమ్ రెవెన్యూ గారు ఇద్దరు కలిసి మాకు జాయింట్ సర్వే నిర్వహించాలని చెప్పి కోరితే ఖచ్చితంగా వచ్చి ఇగో ఇది ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు ఎంఆర్ఓ గారికి రాసిన లెటరు పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇది సర్వే చేయాలని చెప్పి పంపించిండు. వాళ్ళు వీళ్ళు కలిసి జాయింట్ సర్వే చేస్తే జాయింట్ సర్వే చేసిన కోఆర్డినేట్స్ యుక్తంగా మ్యాప్ కూడా ఉంది. ఇది ఇది కోఆర్డినేట్స్
ఇది అంటే ఇది మ్యాప్ ఎవరు చేసిండ్రు? ఇది
మ్యాప్ రెవెన్యూ కమ్ ఫారెస్ట్ వాళ్ళు ఇద్దరు కలిసి ఫారెస్ట్ వాళ్ళు పదిహేను రోజులు పదిహేను రోజులు మొత్తం తిరిగి ఇప్పటి కోఆర్డినేట్స్ ఉన్నాయి.
ఫారెస్ట్
ఇవి ఈ కోఆర్డినేట్స్ ముప్పై కోఆర్డినేట్స్ అక్కడ బయట కూడా వచ్చిన ల్యాండ్ కూడా క్లియర్ ఇచ్చిండ్రు. మొత్తం అంత ఇంత క్లియర్ కూడా ఏడీ కూడా వచ్చిండు. ఏడీ వచ్చి ఏడీ కూడా సర్వే చేసి నిర్వహించి అద్దులు ఫిక్స్ చేసిండు. అద్దులు ఫిక్స్ చేసినాక కూడా.
రాజేశ్వర్ మాటలు విందాం. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఇప్పుడు?
ఏం జరుగుతుంది మా పట్టపు మేము వాళ్ళు వచ్చిండ్రు, విలేజ్ మొత్తం వచ్చిండ్రు, రెండు కమిటీలు ఇంతకుముందు కమిటీ వచ్చింది, పోయిన కమిటీ మధ్యలో కమిటీ వచ్చింది, చూసుకున్నారు, అంతా తిరిగిండ్రు. ఏడొచ్చిన రోజు మొత్తం ఈయనే ఉన్నారు వాళ్ళు పొద్దుగా దాకా కమిటీలు మొత్తం వచ్చి
ఇప్పుడు మీరు పంట వేసుకున్న వేసుకోవాలంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకుంటున్నారు అంటే ఎలా ఉంది ఇప్పుడు?
వేసుకున్నారు అనుకుంటున్నాం. మీకు ఇదేంది కరెంట్ ఏమో మాకు కరెంటు లేని ఏడికెళ్ళి వేసుకున్నాం.
కరెంట్ వస్తే.
ఇప్పటిదాకా అక్కడిక్కడి నీళ్ళతో వారిచ్చినాం రెండు పంటలకు. ఇప్పుడేమో నీళ్ళు లేవు, ఇప్పుడు లేవు, వైర్లు ఏమో గుంజుతకు.